అందరికీ నమస్కారం అండి. మాఘమాసంలోని 7వ రోజుని అంటే మాఘశుక్ల సప్తమి రోజు రథసప్తమి వస్తుంది. రథసప్తమి సూర్యభగవానుడి పుట్టినరోజు. రథసప్తమికి సూర్య జయంతి, భానుసప్తమి, భీష్మ సప్తమి ఇలా ఎన్నో పేర్లు ఉన్నాయి. ఈ రథసప్తమి రోజు సూర్యభగవానుడు సత్రాజిత్తుకి శమంతకమణి ప్రసాదించాడు. 7 కిరణాలుగా సప్తవర్ణాలను ప్రతిబింబిస్తూ కదిలే సూర్యుని గుర్రాలు ఈరోజు ఒకే తెల్లని కాంతిరేఖగా మారతాయి. అందుకే ఈ రోజుని రథసప్తమి అంటారు. ఒకప్పుడు కాంబోజరాజైన యశోవర్మ ఎన్నో పూజల ఫలంగా పుట్టిన ఏకైక పుత్రుడు వ్యాధుల పాలైతే రథసప్తమి వ్రతాన్ని ఆచరించి సూర్యభగవానుని అనుగ్రహంతో తన కుమారునికి అనారోగ్యం నుంచి కాపాడుకున్నాడని ఒక కథ ఉంది. రథసప్తమి రోజు మనము కొన్ని పనులను తప్పకుండా చేయాలి. రథసప్తమి రోజు తెల్లవారుజామునే తలంటి స్నానం చేయటం వల్ల అనేక రోగాలు నయమైపోతాయి. స్నాన సమయంలో పీట పైన కానీ ఆసనం పైన కానీ కూర్చొని సూర్యశక్తికి ప్రతీక అయిన జిల్లేడాకులను, కొన్ని అక్షంతలను, రేగుపళ్లను ఉంచి తలపైన, రెండు భుజాలపైన, తొడలపైన, మోకాళ్లపైన పెట్టుకొని సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క వర్ణమాదాయ సప్తమి రథసప్తమి అనే శ్లోకాలను చదువుకోవాలి. ఇలా చేయటం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు, జన్మ జన్మాంతర పాపాలు, అన్ని పాపాలు కూడా తొలగిపోతాయి. ఈరోజు సూర్య నమస్కారం చేసినట్లయితే ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. స్నానం చేసిన తర్వాత ఒక రాగి పాత్రలో నీటిని తీసుకొని అందులో కుంకుమతో కలిపిన అక్షంతలు, ఎర్రని పూలు, ఎర్ర చందనము వేసి సూర్యునికి ఆదిత్య హృదయం చదువుతూ ఆర్ఘ్యం సమర్పించాలి. రథసప్తమి రోజు ఆవు పేడతో చేసిన పిడకలను మండించి సూర్యునికి ఎదురుగా పొయ్యిని తయారు చేసుకొని మట్టి పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ ఆవు పాలను కాచాలి. పాలు కొద్దిగా పొంగిన తర్వాత అందులో బియ్యము, చక్కెర కానీ బెల్లం కానీ వేసి పాయసం చేయాలి. చిక్కుడుకాయలతో కూర తయారు చేయాలి. వీటన్నిటినీ చిక్కుడాకులలో సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టాలి. పిడకల పొయ్యిని తయారు చేసుకోలేని వారు మామూలుగా పాయసాన్ని చిక్కుడుకాయలతో చేసిన వంటకాన్ని చిక్కుడాకులలో సూర్యునికి నైవేద్యంగా పెట్టాలి. రథసప్తమి రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చిక్కుడాకులను కానీ జిల్లేడాకులను కానీ పెట్టుకొని స్నానం చేయాలి. రథసప్తమి రోజు సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించి ఆదిత్య హృదయాన్ని 108 సార్లు పఠించినట్లయితే సకల గ్రహదోషాల నుంచి విముక్తిని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.